ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ రెండు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పయో వచనం. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. వ్యాఖ్యాన అంశం నేను తగ్గవలసి ఉన్నది. వ్యాఖ్యాన అంశం నేను తగ్గవలసి ఉన్నది. వ్యాఖ్యానం: యేసుక్రీస్తు సమస్తంలో సమస్తం, సమస్తమునకు ఆధారమును, సమస్తమునకు కేంద్రమును అయ్యున్నాడు. మహామహిమలో ప్రధానుడు ఆయనే. అందువల్ల ఆయన అత్యధికమైన హెచ్చింపు, మిక్కిలి ప్రాముఖ్యమైన అంశం. ఈ విషయం అట్లుండగా ఆయనను గూర్చి యోహాను చెప్పిన సాక్ష్యంలో, అనగా ఆయన హెచ్చవలసినది అయితే నేను తగ్గవలసినది అను వాక్యంలో మొదటి భాగం ఆయన హెచ్చవలసినది అనే సత్యాన్ని ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు కొంతవరకు ధ్యానించాం. మనం ఇప్పుడు రెండవ భాగం జాగ్రత్తగా గమనిద్దాం. అదేంటి అయితే నేను తగ్గవలసి ఉన్నది. అవును, యోహాను స్వచ్ఛందంగాను సంతోషంగాను తక్కువ స్థానం కోరుకుంటున్నాడు. అప్పటికి అతనికి కొంత సత్కీర్తి కలిగి ఉండెను అని యోహాను ఎరిగి ఉన్నాడు. అతని మాటలు వినడానికి యూదయ జనసమూహం గుంపులు గుంపులుగా అతని యొద్దకు వస్తూ ఉన్నారు. వారు వచ్చింది దేవాలయానికి కాదు, వేయబడిన పందిరిలోని కాదు, మైకులు ఏర్పాటు చేయబడిన బహిరంగ సభకు కాదు, అరణ్య ప్రాంతంలో అతని యొద్దకు వస్తూ ఉన్నారు. అయితే అప్పుడు మరొక మహనీయుడు ప్రత్యక్షుడయ్యెను. ఆయన కృపా సత్య సంపూర్ణుడు. అప్పుడేం జరిగింది? యోహాను యొద్దకు గుంపులుగా కూడి వచ్చున్న వారు యోహాను విడిచి ఆయన యొద్దకు వెడుచున్నారు. వారే కాదు, యోహాను శిష్యుల్లో కూడా కొందరు ఆ క్రొత్త బోధకుని యొద్దకు వెళ్ళారు. అప్పుడు యోహాను యొద్ద ఉన్నవారు అందరూ ఆయన యొద్దకు వచ్చున్నారు అని యోహానుతో అన్నప్పుడు యోహాను వారికి జవాబిస్తూ ఈ విధంగా అన్నాడు: తనకు పరలోకము నుండి అనుగ్రహింపబడితేనే గాని ఎవడను ఏమియూ పొందనేరడు. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడనే అనియు నేను చెప్పియున్నట్లు మీరే నాకు సాక్షులు. ఆయన హెచ్చవలసి ఉన్నది, అయితే నేను తగ్గవలసి ఉన్నది అని యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై వచనాలు చూస్తున్నాం. యేసు ప్రభుని ప్రభావం, ఆయన కీర్తి హెచ్చుచుండగా యోహాను ప్రాముఖ్యత, ఆయన కీర్తి తగ్గుతూ ఉంది. మత్తయి సువార్త పదకొండు పదకొండులో స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని యేసు ప్రభు వలన సాక్ష్యం పొందిన యోహాను చివరకు శిరచ్ఛేదనం చేయబడ్డాడు. ఎంత భయంకరం, ఎంత విషాదం! యోహాను మరణం అలా ఉండగా ఎవరి చెప్పులు వారు విప్పుటకు యోహాను గాని మరొకడు గాని పాత్రుడు కాడో ఆయన ఆ యేసు ప్రభువు యోహాను మరణం కంటే మరెంతో క్రూరమైన మరణం, బాధాకరమైన మరణం, బీభత్సమైన మరణం, శిలువ మరణం అనుభవించవలసి వచ్చింది. ఏ విధమున ఎంత మాత్రాన మరణానికి తగిన హేతువు తన యందు లేనివాడు స్వచ్ఛందంగా పాపుల కోసం మరణం అనుభవించాడు. అవును, ఆయన శిలువ మరణమునందెను. ఆయన హెచ్చవలసి ఉన్నది, అయితే నేను తగ్గవలసి ఉన్నది. ఆయన హెచ్చవలయును అంటే యోహాను తగ్గాలి. ఇప్పుడు కూడా అది సత్యమే. దేవుని కుమారుడు పరలోకమందు మహింపరచబడి ఉన్నాడు. అయితే ఏమి, మనం తగ్గితేనే కానీ మన హృదయాలలో ఆయన హెచ్చింపబడడు. మనం తగ్గితేనే కానీ మన సాక్ష్యం ద్వారా ఆయన నామం ఘనపరచబడదు. నేను తగ్గవలసి ఉన్నది. నన్ను గూర్చి నేను ఎంచుకోవటంలో నేను తగ్గాలి. రోమా పన్నెండు మూడు చూడండి. ఆయన సౌందర్యంలో ఆయన చూస్తూ, ఆయన నీతిలో ఆయన చూస్తూ, ఆయన ప్రేమలో ఆయన చూస్తూ, ఆయన మహత్యంలో ఆయన చూస్తూ, ఆయన మహిమలో ఆయనను చూస్తూ నన్ను నేను అసహించుకోవాలి. యెషయా సాక్ష్యం ఏంటి? రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటుని. చూడండి, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలు. యోబు కూడా ఇలాంటి అనుభవమే కలిగింది. యోబు యెహోవాను చూచి నలభై రెండవ అధ్యాయం ఆరో వచనంలో ఇట్లన్నాడు, కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోను బూడిదలోను పశ్చాత్తాపడుచున్నాను అని. అలాగే నేను కూడా విశ్వాసం అనే నేత్రంతో అసమానుడైన ఆయనను, పరమపురుషుడైన క్రీస్తును, నిత్యుడైన కుమారుని, మహిమాన్వితుడైన దేవుని కుమారుని చూచి నా స్వంత అయోగ్యతను, అప్రయోజకత్వాన్ని తెలుసుకున్నవాడై నేను నిజంగా నాశన పాత్రుడని ఎరిగి నన్ను నేను అసహించుకొనుచు పశ్చాత్తాపడుచున్నాను. ఆత్మగౌరవం అనేది ఇక నాలో ఉండకూడదు, లేదు. నేను తగ్గవలసి ఉన్నది. నా స్వంత ప్రయత్నాల్లో నేను తగ్గాలి. మానవుడు దేవుని ఉగ్రత నుండి తను రక్షించుకొనుటకు అతడు చేయగలిగినది ఏదీ లేదు. ఎందుకనగా అతడు పాపాత్ముడు, దేవుని శత్రుడు, నశించినవాడు. పాప పరిహారము కోసం క్రీస్తు పూర్తి చేసిన సంపూర్ణ పుణ్యకార్యమునందు విశ్వాసం ఉంచాలి. తన స్థానంలో తన కొరకు సిలువలో చనిపోయిన క్రీస్తును ఆశ్రయించాలి. ఆత్మరక్షణ కొరకు క్రీస్తును ఆశ్రయించి రక్షింపబడిన తర్వాత తన రక్షణను కొనసాగించడానికి, అనగా కనుపరచడానికి, జయ జీవితం జీవించడానికి తన స్వంత ప్రయత్నమో ప్రయాసో పోరాటమో పనికిరాదు.
నేను తగ్గవలసి ఉన్నది. స్వాతిశయంలో, ఘనతలో నేను తగ్గవలసి ఉన్నది. మానవులు ఇతరులు మెప్పు కోరడం సహజం, సర్వసాధారణ విషయం. మన స్వభావం మనం ఏమై ఉన్నామో ఏమై ఉంటిమో అను వాటిని సంబంధపరచునది. ముఖస్థుతిని, ప్రజాభిమానం, పొగడ్తను కోరుతూ ఉన్నాం. అందువల్ల ఏ నేనేమై ఉన్నానో అనేది, అనగా కేవలం దేవుని కృపచేతని రక్షింపబడి పాపాత్ముడై ఉన్నాను అని మరువక జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవని ఎదుట ఇరవై నలుగురు పెద్దలు సాక్షాంగపడిరో, ఎవనికి నమస్కారం చేయొచ్చు, ప్రభువా మా దేవా నీవే ఘనత మహిమ ప్రభావాలు పొందనర్హుడవు అని చెప్పుచుండిరో ఆయన వైపు విశ్వాసంతో చూడాలి. అలాగ చేయటం ద్వారా నాలో ఉన్న స్వాతిశయాన్ని గూర్చిన కోరిక తగ్గిపోవాలి. ఎందుకంటే ఆయన మాత్రమే పాత్రుడు. ఆయన హెచ్చవలెను, నేను తగ్గవలెను. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందను అర్హుడు అని ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తున్నాం. ఆయన దేవుని గొర్రెపిల్ల. ఆయన మన నిరీక్షణ అయ్యున్నాడు. ఆయన మన ఆశ్రయస్థానం, మన ఆనందం, మన మహిమను అయ్యున్నాడు. ఆయన హెచ్చవలసినది, అయితే నేను తగ్గవలసినది. ఆరాధనకు యోగ్యుడైన ఆయనను, ఆయన కోరిన యథార్థమైన ఆరాధన చేద్దాం. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.